సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కి అతి సమీపంలో ఉన్న ఈ పురాతన మెట్ల బావి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. దీన్నే బన్సీలాల్పేట్ స్టెప్ వెల్ అని లేదా నాగన్నకుంట అని పిలుస్తూ ఉంటారు. ఒకప్పుడు ఈ మెట్ల బావి చుట్టూ చింత చెట్లు, తాటితోపు ఉండేదట. కానీ ఇప్పుడు తాటి చెట్లంతా పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి. దీనికి కారణం బన్సీలాల్ అనే ఒక పెద్ద బ్రిటిష్ అధికారి మెట్ల బావి చుట్టూ ఒక చిన్న మోడల్ విలేజ్ నిర్మిద్దాం అనుకుంటే దానికి సంబంధించిన డబ్బులన్నీ కూడా ఈ బన్సీలాల్ సేట్ అనే ఆయన ఇచ్చారు కాబట్టి ఆయన పేరు మీదనే ఇది బన్సీలాల్ పేట్ అయ్యింది. అక్కడుంది కాబట్టి ఇది బన్సీలాల్ స్టెప్ వెల్. కానీ అంతకంటే ముందు నుంచి దీన్ని నాగన్న కుంట అని పిలిచేవాళ్ళంట. 17వ శతాబ్దంలో ఆసిఫ్ జాహీ పీరియడ్ లో ఈ బావిని నిర్మించినట్లు చెబుతుంటారు. అలా త్రాగునీటి కోసం బాగా ఉపయోగింపబడిన ఈ ఆరంతస్తుల మెట్ల బావిని ప్రజలు సరిగా ఉపయోగించక అందులో చెత్తా చెదారం పడేసి ఇంకా ఆత్మహత్యలు కూడా చేసుకొని దాన్ని వాడడానికి, అందులోని నీళ్లు తాగడానికి పనికి రాకుండా చేసేశారు. అలా దాదాపు 40 ఏళ్లు 2000 టన్నుల చెత్తతో నిండిపోయి మురిక్కుంటగా మారిపోయిన ఈ మెట్ల బావిని మళ్ళా 2022లో GHMC అలానే the rain water project వాళ్ళు రీస్టోర్ చేసి మనకి ఇలా అందుబాటులోకి తెచ్చారు. ప్రతి సాయంత్రం ఇలా లైట్ షో ఉంటుంది ఇక్కడ.